So summer season వచ్చేసింది కదా. సమ్మర్లో అందరికీ చాలా ఇష్టమైన ఫ్రూట్, బాగా తినాలి అనుకునేది మ్యాంగో. మామిడి పండు చాలామందికి ఇష్టమైన ఫ్రూట్. కానీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చేసరికి అందరికీ ఒక డౌట్ వస్తుంది అనమాట. మరి మ్యాంగోస్ మేము తినొచ్చా లేదా, మ్యాంగోస్ వల్ల వేడి చేస్తుంది అంటారు కదా, మరి మేము పిల్లలు కావడానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము, మేము తినొచ్చా లేదా అని అందరూ అడుగుతుంటారు. సో దాని గురించిన డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. హలో అండి, నేను doctor Purnima, working as a fertility specialist at Ferty 9 Karimnagar branch. So mango అనేది చాలా వండర్ఫుల్ ఫ్రూట్ అండి. It is called as king of the fruits. అంటే మ్యాంగోలో ఉన్నంత మంచి లక్షణాలు ఇంకా ఏ ఫ్రూట్లోనూ లేవన్నమాట. That's why it is called as king of the fruits. So ఏ ఫుడ్కైనా సరే మనం ఎంత లెవెల్లో తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో అలా తీసుకున్నప్పుడు it will give you the positive result. అలా కాకుండా అమితంగా ఏదైతే ఎక్కువ తీసుకుంటామో then it will give you the side effects. So మ్యాంగోకి వచ్చేసరికి మ్యాంగో రెండు రకాలుగా తింటాం మనం. కచ్చా తింటాము, పండింది కూడా తింటాము. సో కచ్చి దాంట్లో ఏంటంటే vitamin A, vitamin C, vitamin E చాలా హైగా ఉంటాయి. అలాంగ్ విత్ that fibre కూడా హై ఉంటుంది, డైటరీ ఫైబర్ అన్నది. సో దీనివల్ల మనకి కాన్స్టిపేషన్ ఏదైనా ఉన్నా రిలీజ్ అయిపోతుంది. దాంతోపాటు ఈ vitamin A, vitamin C, vitamin E ఇవన్నీ కూడా సెల్ రిపేర్కి మంచిగా పనిచేస్తాయి. And vitamin E is very important in the fertility treatment. So మీరు కచ్చా మ్యాంగో కూడా హ్యాపీగా తినొచ్చండి. కాకపోతే తినాల్సిన మోతాదులో తినాలి. ఎక్కువగా తింటే లూజ్ మోషన్స్, వామిటింగ్స్, అసిడిటీ ఇవన్నీ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ కమింగ్ టు the పండిన పండు, ఇది ఇంకా చాలా మంచిది. దీంట్లో కచ్చా మ్యాంగో కన్నా ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటాయి. కాల్షియం ఉంటుంది. It is very high in potassium, magnesium and folate. ఇందులో బయోఫ్లేవనాయిడ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ కింద పనిచేస్తాయి. అంటే బాడీలో ఉన్న స్ట్రెస్ మొత్తాన్ని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇది మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. ఎప్పుడైతే ఒక మంచి ఫుల్ మంచిగా పండిన మ్యాంగో మీరు తింటారో అప్పుడు you will feel very very happy, like body అంతా రిలాక్స్ అయిపోయినట్టు ఒక సంతోషం, మన మొహం మీద ఒక నవ్వు అన్నది వచ్చేస్తుంది అనమాట. That is because it has మంచి రిలీజింగ్ హార్మోన్స్ అన్నవి బాడీలో ఉంటాయి. సో దానివల్ల మనకి ఏంటంటే it will give you the good effect. ఈ విటమిన్ ఈ ఏదైతే హై ఉంటుందో ఈ మ్యాంగోలో, ఈ హై ఉన్న విటమిన్ ఈ ఏంటంటే ఈ ఫర్టిలిటీ సిస్టంలో మంచిగా హెల్ప్ చేస్తుంది. విటమిన్ ఈ మేము రెగ్యులర్గా రాయడం చూస్తూ ఉంటారు మీరు. Vitamin E 200 mg, 400 mg, 600 mg అనేది క్వైట్ కామన్గా మేము ప్రిస్క్రిప్షన్స్లో ఇస్తూ ఉంటాం పేషెంట్స్కి. Because ఇది చాలా ఇంపార్టెంట్ రిప్రొడక్టివ్ సిస్టంలో స్పర్మ్స్కి కానీ ఊసైట్స్కి కానీ ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో అలా మీరు క్యాప్సూల్స్ వేసుకోకుండా ఈ విటమిన్ ఈ అన్నది చాలా ఎక్కువ అమౌంట్లో మీకు మంచిగా మ్యాంగోస్లో దొరుకుతుంది కాబట్టి మీరు హ్యాపీగా తినొచ్చు. అండ్ అలాంగ్ విత్ that దాంట్లో హై ఫైబర్ ఉంటుంది. ఈ హై ఫైబర్ అన్నది కూడా మనకి కాన్స్టిపేషన్ని రిలీజ్ చేస్తుంది అనమాట. సో మనం మ్యాంగో అన్నది మీరు ఎలాంటి టెన్షన్స్ లేకుండా తీసుకోవచ్చు. అందరికీ ఉన్న అపోహ మ్యాంగో తింటే వేడి చేస్తుంది అన్నది, మనం తినాల్సిన మోతాదులో తిన్నప్పుడు ఏమీ కాదండి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు.
కొంతమంది అంటే కొంతమందికి మాత్రం మేము రిస్ట్రిక్ట్ చేస్తాము. అమ్మ మీరు try to take it in a very little amount అని చెప్తాము. ఎవరికి అంటే ఎవరైతే నోన్ డయాబెటీస్ ఉన్నారో, ఎందుకంటే మ్యాంగోస్లో చాలా హై లెవెల్స్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఎవరైతే డయాబెటిక్ లేదంటే going to be diabetic, pre diabetic కండిషన్లో ఉన్నారు, లేదంటే ఆల్రెడీ ఒబేస్ ఉన్నారు, ఎవరికైతే మేము వెయిట్ రెడ్యూస్ కమ్మని చెప్పామో, ఎవరికైతే హై బిఎంఐ ఉందో వాళ్ళకి మేము ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అప్పుడు చెప్తామన్నమాట, మీరు కొద్దిగా వెయిట్ రెడ్యూస్ అయితే you will get a better pregnancy rate అని. సో అలా ఎవరైతే వెయిట్ రిడక్షన్ చేద్దాం అనుకుంటున్నారో ఇట్లాంటి వాళ్ళందరూ మ్యాంగోస్ని లిమిటెడ్ అమౌంట్లో తింటే చాలా మంచిది. మ్యాక్స్ ఎక్కువ అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఇందులో ఉన్న హై షుగర్స్ మీ షుగర్స్ని ఇంకా అన్కంట్రోల్ లెవెల్కి తీసుకెళ్తాయి. మీ వెయిట్ రిడక్షన్ అన్నది కొంచెం హ్యాంపర్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ చెప్పిన కండిషన్స్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం వీటిని లిమిటెడ్గా తీసుకుంటే మంచిది. అండ్ ఇందులో మనకి high carbohydrates, high levels of sugars ఉంటాయి కాబట్టి దీన్ని నైట్ పూట కన్స్యూమ్ చేయకపోవడం మంచిది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లంచ్ టైంలో కానీ తీసుకోవడం మంచిది. నైట్ పూట మ్యాక్సిమం తీసుకోకుండా ఉండండి. సో నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా సరే లిమిటెడ్ అమౌంట్లో తీసుకున్నప్పుడు it will be good for you. పండిన పండునైనా సరే మీరు ఎక్కువగా తీసుకుంటే లూజ్ మోషన్స్ కానీ, వామిటింగ్స్ కానీ, అసిడిటీ, అలానే బ్లోటింగ్ సెన్సేషన్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని కూడా లిమిటెడ్ అమౌంట్లో తీసుకుంటే it will give you the good effect and it will boost your immune system also. Pregnancy కోసమనే కాకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా బూస్టప్ కావడానికి మ్యాంగో అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుంది. సో హ్యాపీగా తినండి, దాంతోపాటు మంచి ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్ని పొందండి. Thank you.